నమస్కారం. తెలుగులో ఒక సామెత ఉన్నది, కుక్కను చంపాలంటే దాన్ని పిచ్చి కుక్కగా ముద్ర వేయాలి. అట్లాగే కాళేశ్వరం ప్రాజెక్టు విషయంలో రెండు జాతీయ పార్టీలు, అట్లాగే వివిధ రాజకీయ పార్టీల నాయకులు, BRS అంటే Congress ప్రభుత్వం తప్ప మిగతా అందరూ కూడా, పార్టీ ప్రభుత్వం BRS ప్రభుత్వం BRS పార్టీ తప్ప మిగతా అందరూ కూడా ఒక రకంగా చెప్పిన కాళేశ్వరం ప్రాజెక్టును తప్పుగా చిత్రీకరిస్తూ ఇంకా ఆంధ్ర పాలకుల మోచేతి నీళ్లు తాగే విధంగా దీన్ని పూర్తిగా తప్పుదారి పట్టిస్తున్నారు. కాళేశ్వరం ప్రాజెక్టు ఒక విఫలమైన ప్రయోగం అనే దాన్ని ఎస్టాబ్లిష్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. Telangana లో ఉన్న మీడియా కూడా, ఆంధ్ర మూలాలు ఉన్న మీడియా ఎక్కువ కనుక వాళ్ళు కూడా ఒక రకంగా చెప్పాలంటే దీన్ని వాళ్ళు మాట్లాడుతున్న దాన్ని సమర్థించే ప్రయత్నం చేస్తున్నారు. రాజకీయ పార్టీల మీద గొడవ మొత్తం మీద Telangana సమాజాన్ని రైతులు నిర్లక్ష్యం చేస్తూ వస్తున్నది. ఒక రకంగా చెప్పాలంటే కాళేశ్వరం మీద ఇంత కక్ష ఎందుకు అనే మాట మొదలు మాట్లాడతాను నేను. ఎందుకంటే ఇప్పటిదాకా సమైక్య పాలనలో 1956 నుంచి 2014 దాకా జరిగిన అన్యాయం అంతా నీళ్లు, నిధులు, నియామకాల కోసమే కదా. కనుక మొదటిది ట్యాగ్ లైన్ నీళ్లు. నీళ్ల విషయంలో ఈ 60 ఏళ్ళు సుమారు పూర్తిగా సమైక్య పాలకులు నీళ్లు అందకుండా చేస్తూ అంది అందనట్టు కొన్ని ప్రాజెక్టులు మొదలుపెట్టడం, దాన్ని పూర్తి చేయకపోవడం జరిగింది. ఇది ప్రాణహిత చేవెళ్ల పేరు మీద కూడా ఇది మొదలుపెట్టిన ప్రయత్నం చేసినప్పుడు కూడా నేను ఆనాడే అన్నాను, ఇది అయ్యేది కాదు, పోయేది కాదు. ఎందుకంటే అంతర్రాష్ట్ర జలాల సమస్య వస్తుంది, ముఖ్యంగా మహారాష్ట్ర నుంచి అభ్యంతరాలు వస్తాయి, దీనివల్ల కష్టం అవుతుంది అని ఆనాడే అన్నాను నేను. అది నిజమైంది. ఒక రకంగా చెప్పాలంటే 2007లో దానికి శంకుస్థాపన చేస్తే అది ప్రాణహిత చేవెళ్ల పేరు మీద ఆనాడే నేను మొత్తుకుంది ఏంటంటే, ఇది కేవలం మహారాష్ట్ర ప్రభుత్వం నుంచి వస్తుంది, నీటి లభ్యత ఉన్నా కూడా మొత్తం వాడుకునే పరిస్థితి ఉండదు మనకు ఆ నీటి లభ్యత అని అన్నా. అందుకనే ఆనాడు దేవేంద్ర ఫడ్నవీస్ కానీ, ఆయన పక్కనే ఎమ్మెల్యే పక్క మహారాష్ట్ర భవనానికి, ఆయన కూడా గతంలో Congress ప్రభుత్వం ఉన్నది, అక్కడ Congress ప్రభుత్వం ఉంది అంతకుముందు, ఫడ్నవీస్ కన్నా ముందు, ఫడ్నవీస్ అంటే BJP ముఖ్యమంత్రి, అంతకన్నా ముందు దేశంలో Congress ప్రభుత్వం ఉంది, మహారాష్ట్రలో Congress ప్రభుత్వం, Telangana లో Congress ప్రభుత్వం ఉంది. ఆనాడే సాధ్యం కాని ప్రాజెక్టు మళ్ళీ BRS వచ్చిన తర్వాత సాధ్యమైందని అనుకోలేం కదా. అక్కడ BJP, ఇక్కడ BRS ఉంది అప్పుడు, ఇది 2014 తర్వాత. కనుక అట్లా చూసుకుంటే ఆ ప్రాజెక్టును ఒక రకంగా చెప్పాలంటే అశ్రద్ధ చేయడమే కాకుండా 3,500 కోట్లు ఒక ఏట్లో పోసినట్టు, బూడిదలో పోసిన పనిలాగా చేశాం. అట్లానే ప్రాణహిత చేవెళ్ళ అనేది ప్రాణే కరెక్ట్ కాదు. ఎందుకు కాదంటే చేవెళ్ళనేమో కృష్ణా పరివాహక ప్రాంతంలో ఉన్నది, హైదరాబాద్ సగం హైదరాబాద్ నుంచి ఇటు పక్కనున్న మా ముమ్మడి మెదక్ జిల్లాలో మన మంజీరా నదేమో ఇటు పక్క గోదావరి పరివాహక ప్రాంతంలో ఉంటుంది. అంటే హైదరాబాద్ పూర్తిగా మూసీ నది పరివాహక ప్రాంతం. హైదరాబాద్ నీళ్లు తేవడంలో కొంత అర్థం ఉంది, కానీ చేవెళ్ళ దాకా తీసుకుపోయేదంటే ఒక రకం చెప్పాలంటే మళ్ళీ ఇది కూడా వివాదంగా మారేది. అంటే ఆ మన మన నదీ జలాల పంపకం గురించి కూడా వచ్చే సమస్య వచ్చేది. కనుక ఆనాడు ఏదైనా సమస్యలతో మొదలు పెడదాం అనుకున్నారు. అంతేందుకు నందికొండ దగ్గర కట్టాల్సిన నాగార్జున సాగర్ను కిందికి మళ్లించి Telangana కు ఆనాడే మహబూబ్నగర్, ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాకు అన్యాయం చేసిన పాలకులు ఉన్నారు. ఆ తర్వాత శ్రీశైలం కేవలం జల విద్యుత్ కేంద్రంగా మొదలుపెట్టి జల విద్యుత్తును వాడుకోవడానికి మొదలుపెట్టిన శ్రీశైలం ప్రాజెక్టు సాగునీటి కోసం కట్టింది కాదు. దాన్నేమో పూర్తిగా ఇవాళ పోతిరెడ్డిపాడు ద్వారా 4 తుమ్ములు 11, 11 16 చేసి మొత్తం మీద ఇవాళ జలదోపిడీ అక్కడ యథేచ్ఛగా కొనసాగుతుంది. సమైక్య పాలన ఉండేది అంతే. అట్లాగే శ్రీరామ్ సాగర్ను కూడా కొంచెం పైకి కడితే మనకు నిజామాబాద్ జిల్లాలో కూడా సాగునీరు వచ్చేది. కానీ ఇవాళ కిందికి అంటే ఒకనాడు సిరిసిల్ల, కోరుట్ల, అట్లాగే మనకు కరీంనగర్ జిల్లాలో చాలా ప్రాంతాలు, మెట్పల్లి ఇవన్నీ కూడా కల్లోలిత ప్రాంతాలు. శ్రీరామ్ సాగర్ జలాలు వచ్చిన తర్వాతనే అక్కడ సస్యశ్యామలమైంది కరీంనగర్ జిల్లా. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా వరి పండించడంలో అత్యధికంగా కృష్ణా జిల్లాను దాటింది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే. ఇవన్నీ విజయాలు కావా? ఇవన్నీ చూపించకుండా కేవలం అంటే చెప్పాను కదా, ఇప్పుడు కాళేశ్వరాన్ని బదనాం చేస్తున్నా అంటే ఆనాడేమో ప్రాజెక్టులు కట్టే పరిస్థితిలో దేవాదాలను పూర్తి చేయలేకపోయింది. ఆనాడు Congress ప్రభుత్వం కింద ప్రాజెక్టులు, దేవాదాల కింద ఉన్న ప్రాజెక్టులు కూడా పూర్తి చేయలేకపోయింది. ఒక రకంగా నిజాం పాలకులేనా ఏమనిపించే పరిస్థితి తీసుకొచ్చారు. అంతకుముందు కాకతీయులేమో గొలుసు చెరువులు నిర్మిస్తే, నిజాం పాలకులేమో ఆనాడు హైదరాబాద్కు మంచినీటి వసతి కోసం గండిపేట మూసీ నది మీద, ఈసా మీద హిమాయత్ సాగర్ నిర్మించి ఆనాడు హైదరాబాద్కు ఆరవ నిజామే నీళ్లు ఇవ్వగలిగిండు. 1908లో వచ్చిన వరదల వల్ల జరిగిన నష్టాన్ని చూసి ఆ రెండు నదుల మీద రెండు ప్రాజెక్టులు కట్టి తాగునీళ్ళు ఇవ్వాలి. అది 1-2 టీఎంసీలే కావచ్చు. అట్లానే నిజాం సాగర్ అనే మైనర్ ఇరిగేషన్ ప్రాజెక్టు కట్టి, అంటే ఒక రకమైన మధ్యతరగతి ప్రాజెక్ట్ అది, దానివల్ల నిజామాబాద్ జిల్లా మొత్తం సస్యశ్యామలమైంది. ఇవాళ ఆంధ్ర సెటిలర్లు అందరూ అక్కడ సెటిల్ కావడానికి ప్రధానమైన కారణం నీటి వనరులు ఉండడమే. ఇవన్నీ మన చరిత్ర చెప్తున్న సత్యాలు. ఇవన్నీ మర్చిపోయి కేవలం Telangana సమాజంలోనే రెండు పార్టీలు, రెండు జాతీయ పార్టీలు ఆనాటి నుంచి ఈనాటి దాకా Telangana కు అన్యాయం చేస్తున్నాయి. దాంతోపాటు Telangana సమాజాన్ని మోసపుచ్చి, నిద్రపుచ్చి, వీళ్ళు వీళ్ళు కొట్టకచచ్చే పరిస్థితి తీసుకొచ్చి ఒక ప్రాంతీయ పార్టీని ఉనికినే ప్రశ్నార్థకంగా మార్చి కాళేశ్వరం ప్రాజెక్టును ఇవాళ కక్షపూరితంగా పనికిరానిది అని తేల్చిపడేస్తున్నారు. నేను ఎందుకు ఈ నేపథ్యం చెప్పానంటే కాళేశ్వరంపై కక్ష ఎందుకు, రైతులకు శిక్ష ఎందుకు అని మాట్లాడడానికి. అందుకని మొదటి ఎపిసోడ్లో ఈ మొదటి 7 నిమిషాలు 8 నిమిషాల ఎపిసోడ్లో నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, తరతరాలుగా 2-3 తరాలుగా Telangana కు ఈ నీటి పంపిణీ విషయంలో అన్యాయం జరిగింది. ఈ మా నీళ్ళు మాకు కావాలి, మీ నీళ్ళు కూడా మాకే కావాలని ఆంధ్ర పాలకుల, సమైక్య ఆంధ్ర పాలకుల కుట్రకు Telangana సమాజం బలైంది. దానికి ప్రధాన కారణం Telangana రైతాంగం సంఘటితంగా లేకపోవడం, రైతాంగ సమస్యల పట్ల రాజకీయ పార్టీలకు సరైన అవగాహన లేకపోవడం, దాంతోపాటు రాజకీయంగా దీన్ని ఓటు బ్యాంక్ రాజకీయాలు మలుచుకునే నైపుణ్యం Telangana సమాజంలో రైతులు దాన్ని భావించలేదు. ఒకనాడు కాటన్ దొర మనకు ప్రకాశం బ్యారేజ్ కట్టినా, అంతకుముందు అక్కడ ధవళేశ్వరం కట్టినా ఇవాళ ఆ దొరను పూజిస్తున్నారు. అన్ని గ్రామాలలో ఆనాడు కాటన్ దొర చేసిన సేవలు గుర్తిస్తున్నారు. అటువంటి వాళ్ళు మనకు బ్రిటిష్ కాలంలో లేము కనుక, నిజాంలో ఉన్నాం కనుక, నిజాం పాలనలో కూడా న్యాయం జరిగిన న్యాయము ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మన న్యాయం జరగలేదు, అన్యాయం జరిగింది. ఈ అన్యాయానికి పరిహారంగా 2014లో వచ్చిన టీఆర్ఎస్ ప్రభుత్వం, ముఖ్యంగా KCR గారు అపర భగీరథుల్లా ఈ కాళేశ్వరం ప్రాజెక్టును మొదలుపెట్టిండు. దానిలో కాళేశ్వరం ప్రాజెక్టును పుట్టుక నుంచి, మొదటి నుంచి, స్టార్టింగ్ నుంచి అన్యాయంగా దాని మీద కక్షపూరితంగా రెండు రాజకీయ పార్టీలు, అటు BJP ఇటు Congress, ముఖ్యంగా కమ్యూనిస్ట్ పార్టీలు మొదటి నుంచి రకరకాల సమైక్యవాదులు అంటారు. సిపిఐ ఒకవైపు, సిపిఎం ఒకవైపు, ఎంఐఎంకు ఈ వీటి మీద హైదరాబాద్ ఉంటుంది కనుక పక్క పక్క రాష్ట్రంలోని మిగతా ప్రాంతాల మధ్య అవగాహన లేదు, వాళ్ళకి అవసరం కూడా లేదు ఓట్ బ్యాంక్ రాజకీయాల్లో. కనుక అన్ని రాజకీయ పక్షాలు Telangana రైతాంగాన్ని అన్యాయం చేస్తూ వచ్చినాయి. దానికి పరిహారం సూచించడానికే, ఓ రకంగా ఆనాటి అన్యాయాన్ని అరికట్టడానికే కాళేశ్వరం ప్రాజెక్టు అపర భగీరథుడుగా ఈ మాట అంటున్నాను నేను. టీఆర్ఎస్ విధానాలు అన్నింటినీ సమర్థించను, కాళేశ్వరం విషయంలో మాత్రం అపర భగీరథుడుగా ఒక ప్రాజెక్టు ముందు పెట్టారు. కుక్కను చంపాలంటే పిచ్చి కుక్క ముద్ర వేసే ప్రయత్నం చేస్తూ పూర్తిగా కాళేశ్వరం ప్రాజెక్టును అన్యాయంగా అన్ని పార్టీలు ఇంక్లూడింగ్ టీఆర్ఎస్ వాళ్ళు కూడా సరిగ్గా చెప్పొస్తలేదు. నిజంగా చెప్పాలంటే KCR గారికి ఉన్న విజన్, Harish Rao కు ఉన్న విజనే KTR గారికి సరిగ్గా లేదు. కనుక ఇవన్నీ చూస్తే మనకు అర్థమవుతుంది ఏంటంటే, ఈ ప్రాజెక్టు గురించి వరుసగా 4 ఎపిసోడ్లు చేస్తాను. ఈ వరుసగా మనం ఇవి తెలుసుకుంటే 1 2 3 4 అప్పుడు కాళేశ్వరం మీద మంచి అవగాహన వస్తుందని నా ఉద్దేశం. నమస్కారం. రెండో ఎపిసోడ్కి.